మహానుభావుడు ఆంజనేయ స్వామి ఎప్పుడు ఆయన తేజ ప్రతాపం ఎప్పుడు చూపెట్టారు అందానికి వస్తే, మనం కిష్కింద కాండ ఉన్న అప్పుడు చూస్తున్నట్లయితే కిష్కింద కాండలో అన్ని దిశల వైపు కూడా సీతమ్మ తల్లి జాడ కనుక్కోవడానికి వానరులందరూ కూడా వెళ్ళిపోతారనమాట. అన్ని నలుగు దిశలా వెళ్ళిపోతుంటే దశర దిశకి ఆధిపత్యం అయినటువంటి అంగదుడు తత్వాన ఆంజనేయ స్వామి వారు కూడా వెళ్తారు. వెళ్ళి అక్కడ చూస్తుంటే అక్కడ సంపాతి కనిపిస్తుంది అనమాట. సంపాతి చూపు చాలా వేగంగా ఉంటుంది. అక్కడ 100 యోజన సముద్రంలో దాటిన తర్వాత లంకానగరం ఉంది. లంకానగరం దాటిన తర్వాత అక్కడ సింహుప వృక్షం ఉంది. ఆ వృక్షం కింద సీతమ్మ తల్లి కూర్చుని ఉంది అని చెప్పింది అన్నమాట సంపాతి. చెప్పంగానే 100 యోజనల సముద్రంలో ఎవరు దాటాలి అనేటువంటిది ఒక ప్రశ్నగా మారిందనమాట. అప్పుడు జాంబవంతుడు ఎవడంటే ఆయన మహానుభావుడు బ్రహ్మ ఆవిలిస్తే ఆయన పుట్టారన్నమాట జాంబవంతుడు. కాబట్టి జాంబవంతుడు చెప్తారు, హనుమకి ఆయన పోయిన శక్తులన్నీ కూడా ఆయన జ్ఞాపకం చేస్తారనమాట. ఒక్కసారిగా అప్పటి నుంచి హనుమ ఆ మహేంద్రగిరి పర్వతం పైన ఆయన యొక్క తేజస్సుని పుంజుకుంటారు. మహానుభావుడు ఒక్కసారిగా మేరిన పర్వతంలా పెరిగిపోతారనమాట ఆంజనేయ స్వామి. అందరూ కూడా ఆశ్చర్యపోతారు ఆంజనేయ స్వామిని చూసి. ఒక్కసారిగా ఆయన మహేంద్రగిరి పర్వతం పైన నిలబడి ఆయన చెప్తారు, నేను ఏ విధంగా ఈ 100 యోజన సముద్రంలో దాటుతానంటే, రాముడు బాణం వెనక్కి లాగినప్పుడు బాణానికి శక్తి ఎంత వస్తుందో ఆ విధంగా ఆ శక్తిని పుంజుకుని ఒక్కసారిగా 100 యోజన సముద్రంలో దాటి వెళ్ళిపోతాను. ఆ యొక్క శక్తి అంతా కూడా ఆ బాణంలాగా నేను పనిచేస్తాను. రామనామాన్ని, రామ శబ్దాన్ని తీసుకుని ఆ శక్తిని పుంజుకుని ఆ 100 యోజన సముద్రము అవలీలగా దాటి వెళ్ళిపోతాను. ఈ ప్రపంచమంతా నేను ప్రదక్షిణాలు చేయగలను, భూమండలం అంతా చుట్టగలను అని ఒక్కసారిగా ఆయన ప్రతిజ్ఞ చేసి మహేంద్రి పర్వతం పైన అందరూ కూడా ఆశ్చర్యపోతారనమాట. అప్పుడు దాకా ఉండేటువంటి ఆంజనేయ స్వామి ఎలా అయిపోయారా అనేసి అది అందరూ కూడా అది గ్రహించి ఒక్కసారిగా ఆశ్చర్యపోతూ ఉంటారు అనమాట. ఆ విధంగా ఆంజనేయ స్వామి వారు అక్కడి నుంచి అలా 100 యోజన సముద్రంలో అబ్బ లీలలా దాటి లంబా శిఖరం పైన వాళ్తారనమాట.